Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రాజ్ అలానే సుభాష్ బయటకు వెళ్ళిన తర్వాత మాట్లాడిన ప్రతి మాట కూడా మన కావ్య అయితే వినేస్తుంది కదా. విని ఇంతకాలం నిజమంతా మావయ్య గారికి తెలుసా, అయినా ఎందుకు సైలెంట్గా ఉన్నారు, ఈరోజు నిజం తెలిసిపోబోతుంది, మావయ్యని అడిగి ఏదో రకంగా నిజాన్నైతే బయట పెడతాను, నా భర్తని కాపాడుకుంటాను, అయినా వెనకాతల ఏదో పెద్ద సంఘటనే ఉన్నట్టుంది, అందుకని మావయ్య గారు సైతం నోరనేది మెదపటం లేదు, ఏం జరుగుతుందా చెప్తే ఏమవుతుందా అని భయపడుతున్నట్టున్నారు, ఆ సమస్యకు పరిష్కారాన్ని నేనే చూపించాలి అని చెప్పేసి మన కావ్య అయితే ఇంటికొచ్చి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా రాహుల్ వచ్చేసేసి ఇక స్వప్నకి ఇచ్చిన ఆస్తి పేపర్లను ఒక వ్యక్తికి ఇచ్చేసేసి డబ్బులైతే తీసుకుంటాడు కదా, కోటి రూపాయలు. ఇక రాహుల్ ఆనందానికి అవధులే ఉండవు. ఎంత కాలమైంది ఇన్ని డబ్బులను చూసి, ఆహా నా జన్మ ధన్యమైపోయింది, నేను సంపాదించకపోయినా నా పెళ్ళం దగ్గర నుంచి బాగానే డబ్బు సంపాదించా నేను అని చెప్పేసి మురిసిపోతూ ఉంటాడు. ఈ లోపల ఏంట్రా వెళ్ళిన పని ఏమయ్యింది, వెళ్ళంగానే ఫోన్ చేయమని చెప్పాను కదా అని చెప్పేసి రుద్రాని ఫోన్ అయితే చేసేస్తుంది. హా మమ్మీ, డబ్బులు నా చేతిలోనే ఉన్నాయి, కోటి రూపాయలు అని చెప్పేసి అనగానే, అవునా సరే అయితే ఆ డబ్బు పట్టుకొని త్వరగా ఇంటికి రా, మధ్యలో ఎక్కడా మీటింగ్లు పెట్టద్దు, హాల్లో కూడా మీటింగ్లు పెట్టద్దు, ముఖ్యంగా నీ పెళ్ళం చాలా తెలివైంది, ఈ విషయం తెలిసిందే అనుకో మన ఇద్దరిని సింగిల్ హ్యాండ్తోని ఇంటి నుంచి బయటకు గెంటేస్తుంది, ఆ తర్వాత తెలిసిందే కదా మన ఇద్దరి పరిస్థితి ఏం చేయాలి అన్నది అని అనగానే, మమ్మీ ఇప్పుడే మమ్మీ డబ్బొచ్చిందన్న ఆనందంలో ఉన్నాను, ఆ ఆనందాన్ని కనీసం నువ్వు 5 నిమిషాలు కూడా ఉంచేటట్టు లేవు అని అనగానే, ఒరే నీ చేతికి డబ్బు వచ్చేయటం కాదురా, అది మన లాకర్లోకి వస్తే అప్పుడు మనకు వచ్చినట్టు, సరేనా పద పద తొందరగా రా అని చెప్పేసి అనగానే వస్తున్నాను మమ్మీ అని చెప్పేసి రాహుల్ అయితే ఫోన్ని పెట్టేస్తాడు. ఆ తర్వాత ఇక రాహుల్ ఎంతో ఆనందంతో ఇక డబ్బుని పట్టుకొని అయితే ఇంటికైతే వచ్చేస్తాడు. ఇలా ఇంటికి వచ్చేసిన తర్వాత స్వప్న చూసి, ఏంటి నా భర్త మంచి హుషారు మీద ఉన్నాడు, ఎప్పుడు ఇలా ఉండడే, పైన చూస్తే మా అత్త ఒకటే టెన్షన్ పడుతుంది, ఏదో జరుగుతుంది, నా దగ్గర ఏమైనా దాచిపెడుతున్నారా, అదేంటో నేను తెలుసుకొని తీరాల్సిందే అని చెప్పేసి మన స్వప్న అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే, ఏవండి ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళారండి, ఇప్పుడు దాకా ఏమైపోయారు అని చెప్పేసి అనగానే, ఆ పని మీద బయటికి వెళ్ళాను అని అనగానే, సర్లేండి కూర్చోండి కాఫీ తాగుతారా అని అనగానే, నాకేమొద్దు, ఇన్ని డబ్బులు పట్టుకొని కాఫీ ఎవరు తాగుతారు, ఇప్పుడు దొరికిపోను అనేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏదో అన్నట్టున్నారండి అని అనగానే ఏమీ లేదు అని గబగబా పైకైతే వెళ్ళిపోతాడు రాహుల్. ఇక వెంటనే అర్థమైపోయింది. ఇక రాహుల్ కూడా నాతో మాట్లాడడానికి టెన్షన్ పడుతున్నాడంటే తల్లి కొడుకులు మళ్ళీ ఏదో చేస్తున్నట్టున్నారు, ఎవరు కొంప కూల్చుతున్నట్టు ఉన్నారు, వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో వెళ్ళి తెలుసుకోవాలి అని చెప్పేసేసి స్వప్న వెళ్ళేసేసి ఇక వాళ్ళ దగ్గరికైతే తెలియకోకుండా వెళ్తుంది. ఇక వెంటనే రుద్రాణి వచ్చేసావా, డబ్బు పట్టుకొని వచ్చేసావా అని అనగానే, ఆ మమ్మీ ఇదిగో మమ్మీ కోటి రూపాయలు, నాకు ఎంత సంతోషంగా ఉందో మమ్మీ, ఫస్ట్ టైం నా చేతిలో కోటి రూపాయలు వచ్చేసినాయి. అయినా ఆ స్వప్న ఇంత తేలిగ్గా డాక్యుమెంట్స్ మీద సంతకం చేసేసిద్దని, ఆ సంతకాన్ని మనం తీసుకొని ఈ రకంగా డబ్బు సంపాదిస్తామని అస్సలు అనుకోలేదు మమ్మీ. అది కింద కనిపించింది, నాతో మాట్లాడాలి అనింది, నేనే పైకి వచ్చేసాను, అది నాకు తెలిసి పైకి వస్తుందేమో మమ్మీ అని అనగానే, అవునా, అది పైకి వచ్చే లోపల మనమే కిందకి వెళ్ళాలిరా, ముందు ఆ డబ్బు ఇటివ్వు అని చెప్పేసేసి పక్కన లాకర్ తీసేసి లాకర్లో డబ్బు పెట్టేసేసి ఇక వెంటనే రుద్రాణి రాహుల్ గబా గబా కిందకైతే వెళ్ళిపోతారు. ఇంత దుర్మార్గుల్లా మీరు, నేను ముందే అనుకున్నాను నన్ను మీరు ఏ రకంగానైనా మోసం చేస్తారు ఆస్తి కోసమని. మీకు ఇలా కాదు, ఆ డబ్బు మీ దగ్గర నుంచి దూరం అయితే అప్పుడు మీకు తెలుస్తుంది ఆ ఆస్తి పేపర్లను ఎవరికి ఇచ్చారో ఎలా తెచ్చుకోరో నాకు బాగా తెలుసు అని కబోర్డ్లో ఉన్న డబ్బులను తెలియకోకుండా స్వప్న చాలా తెలివితేటలతో తీసుకుని వచ్చి తన రూమ్లో రాహుల్కి కూడా తెలియకోకుండా చాలా జాగ్రత్తగా దాచుకొని రుద్రాణి రాహుల్ వేసిన ప్లాన్లకు ఇక ఎత్తులకు పై ఎత్తులు వేసి ఇక తన ఆస్తి పేపర్లను రేపో మాపో తెచ్చుకోవాలి అని చెప్పేసేసి డిసైడ్ అయిపోతుంది మన స్వప్న అయితే. అయితే ఇక ఇది ఇలా ఉండంగా మన సుభాష్ వచ్చేసి ఇంటికైతే వస్తూ ఉంటారు కదా. ఇక వెంటనే సుభాష్ దగ్గరికి వచ్చి, మావయ్య గారు మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను అని అనగానే, ఏమైందమ్మా అని చెప్పేసి అనగానే, మీ అబ్బాయి ఇంటికి ఒక బాబుని తీసుకుని వచ్చాడు. ఆ సంగతి మీకు తెలిసిందే. తల్లి ప్రేమకు, భార్య యొక్క ప్రేమకు అన్నిటికీ దూరం అయిపోయాడు, అధికారానికి దూరం అయిపోయాడు. ఇంట్లో ఎవరైతే నా భర్తకు మర్యాద ఇచ్చేవాళ్ళో అటువంటి వాళ్ళందరూ కూడా నా భర్తను సాదాసీదగానే చూస్తున్నారు. చివరికి సొంత ఇంట్లోనే ఒక అతిథిగా మిగిలిపోయారు. ఇప్పుడు కేవలం వారం రోజులనే ఒక గడువు మీదే ఈ ఇంట్లో ఉన్నాడు. నా భర్త ఇంతకాలం ఆఫీసులోనూ ఇంటిలోనూ రాజే అనుకున్నాను, కానీ ఆ రాజుకు కూడా కష్టాలు వస్తాయని నాకు ఈరోజే తెలిసింది. నా భర్త ఇంకొక 6 రోజులు మాత్రమే ఇంట్లో ఉంటాడు అంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని అనగానే, ఏం చేస్తామమ్మా కావ్య, వాడేమో నోరు మెదపటం లేదు, బిడ్డ కన్న తల్లి ఎవరో చెప్పమంటే చెప్పటం లేదు కదా, నేను కూడా దాని గురించే వెయిట్ చేస్తున్నాను అని అనగానే, వద్దు మావయ్య గారు వద్దు, మీరు నాతో అందరి దగ్గర చెప్పినట్టు చెప్పొద్దు, ఎందుకంటే మీరు నా భర్త రాజ్ ఇద్దరూ బయటకు వెళ్ళి బిడ్డ గురించి ఏమేం మాట్లాడుకున్నారో మీరు మీకు ఏ నిజాలు తెలుసో నేను అన్నీ వినేశాను, కాబట్టి నాకు సమాధానం తెలియాలి అని అనగానే, అమ్మ కావ్య, నీకు పెళ్ళయింది, నువ్వు ఇంకా చిన్నపిల్లవే, పెళ్ళయ్యి సంవత్సరం అయింది. ఈ కష్టాలు, ఈ బాధలు, కన్నీళ్ళు అన్నీ అవసరమా చెప్పమ్మా, ఏదైనా నేను చూసుకుంటానులే అమ్మా. అయినా సమస్యకు పరిష్కారం ఉంటే అనుకోవచ్చు, రాజే విలవిలలాడిపోతున్నాడు అని చెప్పేసి అనగానే, లేదు మావయ్య గారు, ఆ సమస్యకు పరిష్కారం ఏముందో ఆలోచించి నేను ఏదో ఒక కొత్తగా ఆలోచించి పరిష్కారాన్ని ఎతుకుతాను కదా, చెప్పండి మావయ్య గారు, మీరు చెప్పకపోతే నా మీద ఒట్టే అని కళావతి అయితే తన చేతిని తీసుకొని, ఇక కళావతి తన మావయ్య గారి చేతిని తీసుకొని తన తల మీద అయితే పెట్టుకుంటుంది. ఒక్కసారిగా సుభాష్ అమ్మ కావ్య అని అనగానే, అవును మావయ్య గారు, మీరు కన్న కొడుకు జీవితం నాశనం అయిపోతుందంటే చూస్తూ ఊరుకోరు, కానీ వెనకాతల ఏదో బలమైన కారణం ఉంది కాబట్టే మీరు కూడా నిజం తెలిసిన నోరు మెదపటం లేదు. ఆ నిజమేంటో నాకు తెలియాలి మావయ్య గారు, తెలియాలి అని చెప్పేసి అనగానే, అమ్మ కళావతి, నువ్వు ఒట్టు వేసావు, నిజం చెప్పక తప్పటం లేదు. నిజమేనమ్మా, కన్న కొడుకు జీవితం పాడైపోతుంటుంటే ఏ తండ్రి చూస్తూ ఉంటుకోలేడు. కానీ ఇక్కడ అంతా రివర్స్ జరుగుతుందమ్మా. నా జీవితంలో నాకు జరిగిన సిచ్యువేషన్ల ద్వారా ఇప్పుడు నేను అంతా అనుభవిస్తున్నాను. నా కొడుకు నా జీవితాన్ని కాపాడుతున్నాడు. నిజం చెప్పాలి అంటే ఆ బాబుకు కన్న తండ్రి రాజ్ కాదు అని అనగానే, బాబుకు కన్న తండ్రి ఆయన కాదు, కన్న తల్లి అయితే ఎక్కడో ఉంది, మరి బాబుకు అమ్మా నాన్న ఎక్కడున్నారు మావయ్య గారు అని అనగానే, బాబుకు నా అన్న వాళ్ళందరూ దూరం అయిపోయారమ్మా, దూరం అయిపోయారు. కానీ బాబుకు కన్న తల్లి మాత్రం ఒకటే మిగిలింది అని అనగానే, బాబుకు నా అన్న వాళ్ళందరూ దూరం అయిపోయారా? ప్రపంచంలో బిడ్డకు ఎవరున్నా లేకపోయినా కన్న తల్లి ప్రేమే కదా మావయ్య గారు కావాల్సింది. అలాంటప్పుడు తల్లి బిడ్డనెందుకు వదిలేసింది, నాకు అర్థం కావటం లేదు అని అనగానే, తల్లి బిడ్డను వదిలేయలేదమ్మా, వదిలేయాల్సి వచ్చింది అని చెప్పేసి అనగానే, మావయ్య గారు ఇంతకీ ఆ బాబుకి అసలు ఆయన ఇంటికి ఎందుకు తీసుకొని వచ్చారు? అసలు ఎందుకని తన కొడుకు కాకపోయినా తన కొడుకు అని చెప్పుకొని నా రక్తం నా వంశం అని ఎందుకు చెప్పారు అని అనగానే, నిజానికి ఆ రోజు రాజ్ చెప్పిన ప్రతి మాట నిజమే అమ్మా కావ్య, బాబు రాజ్కి రక్త సంబంధికుడే, ఈ ఇంటికి వారసుడే అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కళావతి మావయ్య గారు అని చెప్పేసి అనగానే, అవునమ్మా అవును, కాకపోతే ఇదంతా కూడా నీకు చెప్పటం నేను చాలా నామోషిగా ఫీల్ అవుతున్నాను. కానీ నువ్వు నాకు ఇంటికి వచ్చిన తర్వాత కోడలిగా కాకుండా కూతురుగా కూడా అనుకున్నాను. కానీ ఈ రోజు నువ్వు సమస్యకు పరిష్కారం వెతుకుతాను అంటున్నావు, అందుకనే నీకు చెప్పాల్సి వస్తుంది అని చెప్పేసి ఇక సుభాష్కి పెళ్ళవ్వకముందు ఇక ఒక గర్ల్ ఫ్రెండ్తో ఉండేటప్పుడు తనని పెళ్లి చేసుకోవాలనుకోవటం, ఇక ఒక ఒక సంఘటన, ఊహించని సంఘటన జరగటంతో వాళ్ళిద్దరూ ఒకటి అయిపోవటం, తర్వాత ఇక పెళ్లి సంబంధాలు చూసి ఇక అపర్ణకి ఇచ్చి పెళ్లి చేసేయటం, ఆవిడ కూడా మా నాన్నగారి మాట పరువు పోకూడదు, ఊర్లో మంచి పేరు ఉంది, నాన్నగారు చెప్పిన మాటే చేసుకోండి అని చెప్పేసి అనటం, ఆ తర్వాత తను ప్రెగ్నెంట్ అవ్వడంతో ఇక తను అలానే పెళ్లి చేసుకోకుండా బిడ్డను కని ఆ బిడ్డని పెంచుకుంటూ జనాలు అందరూ తండ్రి ఎక్కడా తండ్రి ఎక్కడా అని తెలిసినా నా మీద ప్రేమతో కుటుంబం మీద ఉన్న విలువ గౌరవం పోకూడదు అని, జనాల్లో నేను తలదించుకోకూడదు అని తనే అన్నీ అయ్యి అమ్మ నాన్న అయ్యి బిడ్డను పెంచుకుంటూ వచ్చింది. బిడ్డను పెళ్లి కూడా చేసింది. బిడ్డకు పెళ్లి చేసిన తర్వాత ఇదిగో ఇప్పుడు మన ఇంటికి వచ్చాడు కదా, ఆ బాబు కూడా పుట్టాడు. బాబు పుట్టిన తర్వాత వాళ్ళందరూ బంధువుల ఇంటికి వస్తూ ఉండగా పెద్ద యాక్సిడెంట్ అయితే అయిపోయింది. యాక్సిడెంట్లో బాబు నాన్న అలానే ఇక వాళ్ళ నానమ్మ ఇద్దరు ఆన్ the స్పాట్లో చనిపోయారు. కానీ బాబు కన్న తల్లి మాత్రమే చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉంది. కాబట్టి ఈ నిజమంతా తెలుసుకున్న రాజ్కి ఒక్కసారిగా బాబును అనాథ చేయలేక, బాబును ఎవరి దగ్గర పెట్టలేక, ఇక మన కుటుంబం కోసం ఆ రోజు ఎంతో త్యాగం చేసి నలుగురిలోనూ తను ఎన్నో నవ్వుల పాలయ్యి బిడ్డకు కన్న తండ్రి ఎవరన్నా తెలియకపోయినా కూడా ఎంతో బాధపడి మన కుటుంబ గౌరవాన్ని పెంచారు. అలాంటిది ఇప్పుడు వాళ్ళందరూ చనిపోయిన తర్వాత బిడ్డ కన్న తల్లి హాస్పిటల్లో ఉంది అని తెలిసిన తర్వాత ఈ బిడ్డను అనాథగా వదలటం నాకు ఇష్టం లేదు అని బిడ్డ కన్న తల్లి ఎంతకాలం ఇక ట్రీట్మెంట్లో ఉంటుందో తను పూర్తిగా కోలుకొని కోమాల నుంచి బయటకు వచ్చి పూర్తిగా కోలుకున్న తర్వాత అప్పుడు తన బిడ్డను తాను తీసుకొని వెళ్తాను అన్నప్పుడు మాత్రమే తన చేతికి అప్పచెపుతాను తప్ప నా తండ్రి పరువును నా కుటుంబం పరువును కాపాడిన ఈ బిడ్డకు మాత్రం అనాథను చెయ్యను అని రాజు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నిందలన్నీ తల మీద వేసుకొని ఈ ఇంటికి బాబును తీసుకొని వచ్చాడమ్మా కావ్య అని చెప్పేసి సుభాష్ అయితే అన్ని నిజాలు చెప్పడంతో కళావతి ఆశ్చర్యపోతుంది. ఇక వెంటనే కళావతి, మావయ్య గారు ఇప్పటిదాకా సమస్య ఏంటో తెలుసుకోలేకపోయాను, అనవసరంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నా భర్తని తిడుతున్నారు అని, నా భర్త తక్కువ అయిపోతున్నాడని నేను చాలా బాధపడ్డాను. కానీ ఈ క్షణం అర్థమైంది నా భర్త ఎంత గొప్పవాడో, ఎంత మంచివాడో, తల్లిదండ్రులకు రుణాన్ని ఎలా తీర్చుకుంటున్నాడో ఇవన్నీ నాకు బాగా అర్థమైనాయి. కాబట్టి ఇక నుంచి నేను కూడా మీకు సహాయం చేస్తాను. ఆ బాబు కన్న తల్లి రికవరీ అవటానికి ఎంత టైం పడుతుందంట మావయ్య గారు అని అనగానే మినిమం 4 నెలల నుంచి 6 నెలలు పట్టే అవకాశం ఉందంటమ్మా కళావతి అని అనగానే సరే అయితే 6 నెలలు, ఇప్పుడు వారం రోజుల లోపల అత్తయ్య ఆయన్ని ఇంటి నుంచి బయటకు పంపించేస్తాను అనింది. వారం రోజుల్లో పంపించుకోకుండా కాదు, ఇక నేనే ఏదో రకంగా ఆలోచిస్తాను, నేనే ఆలోచించి నా భర్తను ఈ ఇంట్లోనే ఉంచుతాను. ఆ అమ్మాయి త్వరగా రికవరీ అయిన తర్వాత తను అప్పుడు తన బిడ్డను తీసుకుని వెళ్ళేటట్టు చేసే ప్లాన్ నేను వేస్తాను అని చెప్పేసేసి కళావతి అయితే ఊహించిన రీతిలో అయితే ప్లాన్ చేస్తుంది. వారం రోజులు గడువు అని అంటారు కదా, ఆ గడువు రోజుకి రాజు ఇంటి నుంచి బయటకు వెళ్ళేసరికి కళావతి కొత్త నిర్ణయం అయితే ఆలోచిస్తుంది. అదేంటి అంటే కళావతి కోర్టుకు వెళ్ళి రాజుకు విడాకులు ఇచ్చేస్తున్నాను అని చెప్పేసేసి ఇక సర్టిఫికెట్ తెచ్చుకొని రాజుకైతే ఇస్తుంది. రాజుకి ఇవ్వటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అయితే వాళ్ళ పర్సనల్ లాయర్ చెప్తూ ఉంటారు, మీది పెద్ద కుటుంబం, ఈ న్యూస్ బయటకు వెళ్లకుండా ఉండాలి అంటే ఇక మీరు 6 నెలలు కలిసి ఉండాలి. 6 నెలలు అయిన తర్వాత మీ ఇద్దరికీ విడాకులైతే నేనే కోర్టుకు తీసుకుని వెళ్ళి మీకు వితిన్ సెకండ్స్లో డైవర్స్ వచ్చేటట్టు చేస్తాను. కాబట్టి 6 నెలలు మీరు ఈ ఇంట్లోనే ఉండాలి అని చెప్పేసి కావ్యకు చెప్పటం, రాజుకు చెప్పటం జరుగుతుంది. కళావతి ఒక ఐడియా వేసి లాయర్తో ఈ రకంగా ప్లాన్ చేసి లాయర్తో ఈ రకంగా చెప్పించమనటంతో అప్పుడు లాయర్ కూడా ఆ రకంగానే చెప్తారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కళావతిని తిట్టుకుంటూ రాజు మీద కోపంతో అలానే ఉంటూ ఉంటారు. కళావతి ఈ 4-6 నెలల్లో కన్నతల్లి రికవరీ అయితే బాబు కన్నతల్లి ఒడికి వెళ్తారు అని చెప్పేసేసి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నిజంగానే కళావతి వచ్చేసేసి ఇలానే నిజంగా డైవర్స్ తీసుకుంటుందేమో అనుకుంటారు. రాజుతో సహా అలానే అనుకుంటాడు. బహుశా నా మీద విరక్తి పుట్టి ఉంటుంది, పెళ్ళైన తర్వాత ఏ రోజు ప్రేమగా చూసుకోలేదు, అందుకనే కళావతి నన్ను దూరం పెడుతుందనుకుంటా అని చెప్పేసేసి రాజ్ కూడా చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు కళావతి డైవర్స్ అనేసరికి. కానీ కళావతి ఈ రకంగా ప్లాన్ చేస్తుంది. తర్వాతి ప్రోమోలో అయితే ఇంటికి డబ్బు తీసుకున్న వ్యక్తి 1,25,00,000 తీసుకున్నారు, ఈ పేపర్లు పెట్టి నాకు డబ్బులు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు, వడ్డీ ఇవ్వలేదు, దీని గురించి తెలుసుకుందామని వచ్చాను అని అనగానే ఎవరు ఇచ్చారు ఏంటి సంగతి అని అనగానే స్వప్నకి ఇచ్చిన ఆస్తి డాక్యుమెంట్స్ అయితే కనిపిస్తాయి. ఇక వెంటనే స్వప్న 1,25,00,000 కోటి రూపాయల అని అనగానే కోటి రూపాయలే అని చెప్పేసి అనగానే ఆ కోటి రూపాయలు ఇచ్చేస్తే డాక్యుమెంట్స్ ఇచ్చేస్తారా అని అనగానే ఆ ఇచ్చేస్తాను అని చెప్పేసి అనగానే ఒక్క నిమిషం ఆగండి ఇప్పుడే తీసుకుని వస్తాను అని చెప్పేసేసి కోటి రూపాయలను వాళ్ళకి ఇచ్చి లెక్క చూసుకోమని అంటుంది. లేదమ్మా పర్వాలేదు, నేను ఇలానే పెట్టి ఇచ్చిందని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. సరే అయితే ఆ డాక్యుమెంట్స్ని ఇచ్చి ఇక మీరు బయలుదేరండి అని చెప్పేసేసి వాళ్ళనైతే పంపించేస్తుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ స్వప్న నిలదీస్తూ ఉంటారు. నిలదీయాల్సింది నన్ను కాదు, నా అత్తని నా భర్తని ఇద్దరూ కూడా కలిసి నాకు మాయ చేసి మభ్యపెట్టి అవి ఇవి జ్యూసులు కలిపేసేసి నా చేత సంతకం పెట్టించుకొని ఈ దిక్కుమాలిన పనిచేసిన వాళ్ళు వీళ్ళిద్దరూ, పరువు పోకూడదని ఇదంతా చేశాను, డబ్బుని ఇంటికి తీసుకుని వచ్చుకున్నారు ఇద్దరు కూడా అని డబ్బు మొత్తం ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత లాకర్లో పెట్టిన డబ్బులను తిను తీసుకొని ఇటువంటి రోజు వస్తుందని వెయిట్ చేస్తున్నాను అని నిజాలన్నీ బయటకు చెప్పడంతో రుద్రాణి రాహుల్ని మీరిక మారరా, మీరిద్దరూ ఇంతేనా? రాహుల్ నిన్ను నమ్మి కంపెనీలో స్నానాన్ని కూడా ఇచ్చారు, నువ్వు నిలబెట్టుకునేటట్టు అస్సలు కనిపించడం లేదు అని చెప్పేసేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా రాహుల్ని రుద్రాణిని చీకొట్టడం మొదలు పెడుతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్లో కూడా ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi.